Pan India star Allu Arjun హీరోగా నటిస్తున్న పుష్ప2 సినిమా కోసం దేశవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ సినిమా ఎలా ఉండబోతుంది, కథలో ఎలాంటి ట్విస్టులు ఉంటాయి అని అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప సినిమా సంచలన విజయాన్ని అందుకున్న విషయం తెలిసిందే. పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ అయిన ఈ సినిమా అన్ని భాషల్లో సూపర్ హిట్గా నిలిచింది. అల్లు అర్జున్ నటనకు ఏకంగా జాతీయ అవార్డు లభించింది. అంతేకాదు, బన్నీ క్రేజ్ ఈ సినిమా తర్వాత బీభత్సంగా పెరిగిపోయిందని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. అయితే ఎక్కడ చూసినా అల్లు అర్జున్ పేరే వినిపిస్తుంది. పుష్ప డైలాగ్సే మారుమ్రోగిపోతూ ఉన్నాయి. ఇక ఇప్పుడు పుష్ప సినిమాకు కొనసాగింపుగా వస్తున్న పుష్ప2 పైన భారీ అంచనాలు ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. పుష్ప సినిమాలో స్మగ్లర్గా కనిపించిన అల్లు అర్జున్ పుష్ప2లో సిండికేట్ మెంబర్గా మారి ఆ సామ్రాజ్యానికే కింగ్ అవుతాడు. ఈ క్రమంలో అతను ఎలాంటి సవాళ్లను ఎదుర్కొన్నాడు, విలన్స్ను ఎలా ఎదిరించాడు అనేవి చూపించబోతున్నారు. అయితే ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్ భారీ హైప్ను క్రియేట్ చేశాయి. తాజాగా ఈ సినిమా నుంచి లిరికల్ సాంగ్ను విడుదల చేశారు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ ఎప్పటిలాగే అదిరిపోయే మ్యూజిక్తో కట్టిపడేశాడు. పుష్ప పుష్ప పుష్పరాజ్ అంటూ సాగే ఈ సాంగ్ గూస్ బంప్స్ తెప్పిస్తోంది. మొదటి పార్టీలో పాటలన్నీ కూడా ఎంత సూపర్ హిట్ అయ్యాయో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఆ పాటలను బీట్ చేసేలా మ్యూజిక్ కంపోజ్ చేశారు దేవిశ్రీ. ఈ ఒక్క సాంగ్లో ఆ విషయం అర్థమైపోతుంది. మొత్తానికైతే ఈ యొక్క పుష్ప2 యొక్క లిరికల్ సాంగ్ విడుదలవ్వడం మాత్రమే కాకుండా యూట్యూబ్ యొక్క రికార్డ్స్ని బ్రేక్ చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు.